కూడా ఒక అసెస్మెంట్ ఇచ్చారు. ఆ అసెస్మెంట్ ఏంటంటే as on today four member family, ఈ ఫోర్ మెంబర్ ఫ్యామిలీ సాల్ట్ ఐదు గ్రాములు పర్ డే, మంత్లీ ముప్పై రోజులు కాబట్టి వాళ్ళ అందరికి ఆరు వందల గ్రాములు సాల్ట్ వాడితే ఆ ఫ్యామిలీ ఐడిల్. అదే సమయంలో oil fifteen M L per day చొప్పున పద్దెనిమిది వందల ఎంఎల్ అంటే రెండు లీటర్లు అప్రాక్సిమేట్ గా వాడితే that is the ideal. Sugar ఇరవై ఐదు గ్రాములు ముప్పై రోజులు మూడు వేల గ్రాములు, దగ్గర దగ్గర త్రీ కేజెస్. అంటే ప్రతి ఒక్కరూ నలుగురుండే ఫ్యామిలీ ఆవరేజ్న ఆరు వందల గ్రాములు సాల్ట్, పద్దెనిమిది వందలు అంటే రెండు లీటర్లు ఆయిల్, మూడు వేల గ్రాములంటే మూడు కేజీలు షుగర్. ఇది ఆరు వందల గ్రాములు అంటే point six kgs of salt. మనం తెలియసో తెలియకుండా ఉప్పు ఎక్కువ వేసేసుకుంటున్నాం, బాగా టేస్ట్ ఉంటుందని. అక్కడి నుంచి ఈ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అవుతున్నాయి. This is ideal diet. రెండోది కూడా నేను చూశాను నిన్న, one of the best diet. Residential school కి వెళ్ళాను నిన్నే, Nandigama. Seven times small meal ఇస్తున్నారు. మార్నింగ్ నిద్ర లేస్తానే మిల్క్, బ్రేక్ఫాస్ట్, చిక్కీ ఒక స్నాక్, లంచ్, ఈవినింగ్ ఒక స్నాక్, మళ్ళా డిన్నర్, మళ్ళీ ఒక ఫ్రూట్, పడుకునే ముందు ఐడిల్ ఫుడ్. ఈ ఏడు వల్ల పీరియాడికల్ గా స్మాల్ డోసెస్ ఏదైతే గ్లూకోజ్ లెవెల్స్ కంటిన్యూగా పనిచేస్తున్నాయి, అంటే ఎక్కువ రైజ్ అయిపోదు, తగ్గదు, ఎనర్జీ లెవెల్స్ కన్సిస్టెన్సీ ఉంటుంది, స్లీప్ బాగుంటుంది, గ్రోత్ బాగుంటుంది. That is the ideal situation. అందరూ ఏడు సార్లు ఆరేడు సార్లు గానీ స్మాల్ మీల్ గానీ ప్రాక్టీస్ చేయగలిగితే that will the best. రెండోది నేను చెప్పింది ఇది కూడా, ఏదైతే ఆరు వందల గ్రాములు సాల్ట్, అదే మరి రెండు లీటర్లు మాక్సిమం.